మహిళా ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డిలను శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కించపరిచే విధంగా మాట్లాడడం సభ్యత కాదని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. wanaparthyలో ఆయన మీడియాతో మాట్లాడుతూ బేషరతుగా వారికి శాసనసభలో క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఏం గొప్పగా సాధించిందని, ప్రజారంజక పాలన అందిస్తుందని ఎగిరిపడుతున్నారో అర్థం కావడం లేదని నిరంజన్ రెడ్డి అన్నారు.
ఆ రోజు చట్టబద్ధంగా కాంగ్రెస్ పార్టీ చీలిక వర్గం విలీనమైంది brs. ఒక టర్మ్ కాలం గడిచిపోయింది, దానికి ప్రజామోదం ఉంది. మళ్ళీ వాళ్ళు ప్రజాక్షేత్రంలో గెలిచే వచ్చినారు. సునీతా లక్ష్మారెడ్డి గారు కానీ అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి గారు కానీ ప్రజాక్షేత్రంలో గెలిచే వచ్చినారు. నీ బొమ్మ మీద పెట్టిన అభ్యర్థుల మీద గెలిచే వచ్చినారు వాళ్ళు. మరి వాళ్ళని అలా గతానికి సంబంధించిన అంశం మీద మీరు పార్టీ మారినని చెప్పి వాళ్ళని తేలిక చేసి ఇట్లా మాట్లాడతాం. మహిళా శాసనసభ్యురాళ్ళని పట్టుకొని, మాజీ మంత్రులను పట్టుకొని ఏ మొహం పెట్టుకొని అవతల పార్టీలు ఆడ కూర్చున్నారు brs అని మాట్లాడతాడు. మరి ఏ మొహం పెట్టుకొని రాత్రి పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి పోయి దావత్లో కూర్చున్నారు? brs గెలిచిన ఎమ్మెల్యేలను పెట్టుకొని దావత్ రాత్రి రెండున్నర దాకా ఎందుకు చేసుకున్నారు నిన్న? ఏ మొహం పెట్టుకొని ముఖ్యమంత్రి పోచారం ఇంటికాడికి పోతాడు? నీ టికెట్ మీద గెలిచిండా, నీ పార్టీ మీద గెలిచిండా, నీ బొమ్మ మీద గెలిచిండా?